ఏమిటి ఓ గుడ్డు చూడకే ఓ గుడ్డు, పక్క చూపు చూడకే చక్కనైన ఓ గుడ్డు, పక్క చూపు చూడకే చక్కనైన ఓ గుడ్డు. ఏమిటే ఓ గుడ్డు రెప్పవాల్చక నీవు ఓరకంట చూస్తుంటే రేయంత రాగాలే పున్నమి కాంతులే, రేయంత రాగాలే పున్నమి కాంతులే. ఆడించకే అధరాలు అదిరేను అందాలు, అర్థమయ్యే భాషలు ఆనందించే ఆశలు, అర్థమయ్యే భాషలు ఆనందించే ఆశలు. అన్ని రంగులు కలసి తెల్ల రంగాయే వెరసి చందమామనే చేరి మది ఎంతో మురిసే, చందమామనే చేరి మది ఎంతో మురిసే. స్వచ్ఛమైన నీ మనసు అలరించే ఆ సొగసు, అచ్చమైన ఇంద్రధనసు అందరికీ అది తెలుసు, అచ్చమైన ఇంద్రధనసు అందరికీ అది తెలుసు. లా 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 లా.